ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
మనం నిత్యం తినేటువంటి ఫ్రూట్స్లో దానిమ్మ ఒకటి. అటువంటి దానిమ్మ వల్ల మనకి ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అంటున్నారు విజయలక్ష్మి గారు. అసలు దానిమ్మ వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఆమె మాటల్లో తెలుసుకుందాం. విజయలక్ష్మి గారు నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం, దానిమ్మ వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి?
చాలా ఉన్నాయి. దీన్ని చెప్పాలి అంటే కొన్ని రోజులు పట్టవచ్చు. అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి దీంట్లో. కొంతమంది దానిమ్మ పండు ఎందుకు ఇష్టపడరు, తినరు. దీని గింజలు ఉమ్మేస్తారు.
అవును
గింజలతోటి తినాలి. గింజలు తింటే ఫైబర్ లోపలికి వెళ్తుంది. ఫైబర్ వెళ్ళింది అంటే మోషన్ ఫ్రీగా అవుతుంది. ప్రతిదీ డాక్టర్స్ మీకు అదే చెప్తారు. ఏంటంటే ఫైబర్ కంటెంట్స్ ఎక్కువ ఉండాలి అంటారు. తర్వాత ఇది చంటి పిల్లలు, ఇప్పుడు నెలల పిల్లలు ఉంటారు కదా, 1 ఇయర్ దాటిన పిల్లలు అయితే వాళ్ళకి ఇష్టమైనది ఏదో ఒకటి తింటారు, లేదా మందులు మింగుతారు. కానీ నెలల పిల్లలకి అంత ఈజీగా మందులు వేయరు. కానీ ఇప్పుడు వేస్తున్నారు. కానీ వేయకూడదు, మెడిసిన్స్ జోలికి పోకూడదు నెలల పిల్లలకి. వాళ్ళకి కూడా కొంచెం మోషను, మన తల్లులు తిన్న ఆహారాన్ని బట్టి వాళ్ళకి కూడా కొన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి. వేడి వస్తువులు ఏమైనా తల్లులు బాలింతలు తింటే కనుక జిగురు మోషన్స్ అవుతాయి. అలాంటి మోషన్స్ ఏమైనా అవుతూ ఉంటే ఈ బెరడు కట్ చేసి కొంచెం కచ్చపచ్చ దంచేసి, దంచిన తర్వాత అది ఫిల్టర్ అయినా చేయండి, లేదా నొక్కితే కొంచెం రసం వస్తుంది కదా, ఆ రసాన్ని తేనెలో ఎప్పుడు మధ్య వేలుతో రంగరించాలి మందుని.
అవును.
ఈ వేలు ఈ వేలు ఏ వేలు కాదు, మధ్య వేలుతోటి ఆ తేనెలోని ఈ రసాన్ని వేసి రంగరించి ఇదే వేలుతోటి ఆ పిల్లలకి నాలికకి, చంటి పిల్లలకి రాస్తే వాళ్ళు చప్పరిస్తారు. అది కన్జ్యూమ్ చేశారు అంటే ఆ మోషన్స్ ఒక్క 3 డ్రాప్స్ వెళ్ళింది అంటే మోషన్ బంద్ అయిపోతుంది.
ఓకే
న్యాచురల్గా మళ్ళీ మామూలుగా యథావిధిగా వాళ్ళకి సెట్ అయిపోతుంది కడుపు. తర్వాత పిల్లలకి కడుపు నొప్పులు కూడా వస్తుంటాయి చంటి పిల్లలకి. ఆ నొప్పికి కూడా ఇది పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు పిల్లలు. ఇప్పుడు గట్టిగా పిల్లలు ఏడ్చారు అనుకో, గంట 2 గంటలు ఏడుస్తారు పిల్లలు. ఎందుకు ఏడుస్తున్నారు అని పరిగెడుతూ ఉంటారు. ఏ చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ఎవడ ఆ స్పెషలైజేషన్ ఉన్నది, అక్కడ పరిగెడదాం ఇక్కడ. ఇంటి చిట్కా ఫస్ట్ ఫాలో అయితే ఇలాంటివి ఆ తర్వాత మీరు వెళ్ళొచ్చు. ఎక్కువ సివియర్ అయితే మనం ఏం చేయలేం, డాక్టరే చూడాలి.
అవును
కానీ ఫస్ట్ ఎయిడ్ అనేది ఒకటి ఉంది కదమ్మా, ఆ ఫస్ట్ ఎయిడ్ మన ఇంట్లో చేసుకుని చెప్పండి డాక్టర్కి, ఏం బాధ లేదు, మీరు ఏం చేశారని అడుగుతారు వాళ్ళు. నేను ఇలాగా దానిమ్మ చెక్కని ఇలాగా దంచి రసం వేసానండి, తేనెలో వేసి అన్నట్టు. ఓకే అంటారు. ఇదేమి సైడ్ ఎఫెక్ట్లు ఏం లేదు. సో దీని గురించి ఏం నథింగ్ టు వర్రీ. ఇదేదో అయిపోతుంది మా పిల్లలకి పడితేను మీకు తెలిసి చెప్తున్నారా తెలియ, ఈ కామెంట్స్ అన్నీ ఏం అక్కర్లేదు. సో మీరేం వరీ అవ్వద్దు, దీన్ని పెట్టచ్చు. పెద్దవాళ్ళు కూడా తేనె అవి ఏం లేకుండా ఈ బెరడుని కొంచెం ఎక్కువ మోతాదులోని దంచి ఆ రసాన్ని మనం కూడా తాగితే కడుపు నొప్పి వస్తుంది. అదొక రకమైన కడుపు నొప్పి వస్తుంది. ఏమైనా బయట కొంచెం అన్హైజెనిక్ ఫుడ్ తిన్నా, సో అలాంటి కడుపు నొప్పి అవి ఏమైనా వచ్చాయనుకోండి, కడుపులోని అదొక రకంగా ఏది మెలి తిప్పినట్టు వస్తుంది. అది పెయినా ఏంటవుతుంది ఎవరికి అర్థం కాదు ఆ టైంలో. అలాంటి వాళ్ళు కూడా ఏం అక్కర్లేదు, బజార్లో దొరుకుతాయి మీకు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అక్కడ ఈ పండు కొనుక్కొని శుభ్రంగా ఒక బాటిల్ వాటర్ కొనుక్కొని కడిగేసుకుని ఈ బెరడు ఒలుచుకుని నమిలేసి మింగేయండి, ఏమీ కాదు, వెంటనే ఆ కడుపు నొప్పి తగ్గిపోతుంది.
అంటే ఇప్పటి వరకు దానిమ్మ పండు అంటేనే ఆ గింజలు తింటారని తెలుసు, కానీ బెరడులో కూడా ఎంత ఔషధ గుణాలు ఉంటాయని తెలియదు ఎవరికి.
లేదు, గింజలే చాలా దీని బెరడే కాదమ్మా, దీని ఆకుల ఔషధం, దీని మొగ్గల ఔషధం, అది సౌందర్య సాధనకి వాడతారు.
అవును.
దీని బెరడు కూడా నూనెలో మరిగించి రాస్తారు బాడీకి.
ఓకే.
అది దేనికి ఉపయోగపడుతుంది అని అంటే స్తనాలకి ఉపయోగపడుతుంది. కొంతమందికి ఏజ్ వచ్చినా కరెక్ట్గా ఉండని వాళ్ళు ఉంటారు. ఇప్పుడంటే ఈ సర్జరీలు ఆ సర్జరీలు అంటున్నారు.
అవును.
ఆయుర్వేదిక్లో మాత్రం ప్రతిదీ మనకి దొరికిన దాంట్లోనే చేస్తారు. ఈ బెరడుని దంచి నువ్వుల నూనెలో మరిగించి మసాజ్ చేసేవారు. మసాజ్ చేస్తే వాళ్ళకి ఆ సౌందర్యం ఎలా కావాలి అంటే అలాగ స్ట్రక్చర్ తయారయ్యేది.
ఓకే.
దానికి కూడా వాడతారు, వాడుకోవచ్చు. కొంతమంది చెప్తున్నాం కదా, పెళ్లి కాని పిల్లలు వాళ్ళు చాలామంది చిన్న చిన్న ఏజ్లో ఉంటారు. ఇది తప్పు అని అనుకోకండి, తప్పు కాదు ఇది. కాకపోతే ఏంటంటే కొంతమందికి తెలియక వాళ్ళు అవేర్నెస్ లేక ఇది తప్పుది అని అనుకుంటారు. మనం అందంగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు.
అవును.
సో దాన్ని ఏంటంటే మనమే ఎవరికి అది అవసరం అంటే మేము వెళ్ళలేమండి అని అనుకునేవాళ్ళు కనుక, లేదు అలాంటి పార్లర్స్ లేదు అని అంటే మీరే ఒక హాఫ్ కేజీ నువ్వుల నూనె తీసుకొని ఒక 4 దానిమ్మకాయలు తీసుకుని ఆ బెరడు దంచేసి శుభ్రంగా కాచేసి వడబోసుకుని సీసాలో పెట్టేసుకోండి. స్నానం చేసుకునేటప్పుడోనో లేకపోతే ఒక మీకు అందం కావాలన్నప్పుడు ఒక రోజు తీసుకోవాలి.
అవును.
తీసుకుని వాళ్ళంతట వాళ్ళే అప్కే మసాజ్ చేయాలి, డౌన్కి ఎప్పుడూ చేయకూడదు. అప్కి చేశారు అంటే ఇప్పుడు బ్రెస్ట్కి వాళ్ళు సర్జరీస్ చేస్తున్నారు కదా, సేమ్ అలాగే ఉంటుంది.
ఓకే. ఓకే.
సర్జరీ లేకుండా అంత పవర్ఫుల్ ఫ్రూట్ ఇది. కానీ తెలియదు ఎవరికి.
ఓ.
ఇది ఆయుర్వేదం వాళ్ళందరికీ తెలుసు, ఆయుర్వేదిక్ డాక్టర్స్ అందరికీ తెలుసు. వెళ్ళి అడిగితే మాత్రం చెప్తారు, అడగకపోతే ఎవరు చెప్పరు. కానీ అడగరు. ఇప్పుడు ఏంటంటే ఇన్స్టెంట్,
ఏదైనా అప్పటికప్పుడు టకామని వచ్చేసేయాలి.
అప్పటికప్పుడు అయిపోవాలి. ఇది ఇన్స్టెంట్ అవ్వదమ్మా. ఆ ఆయిల్ అయినా ఏదైనా 40 days మండలం అంటారు.
అవును.
ఆయుర్వేదం మందుల్లో ఏదైనా సరే చిన్న చితక ఏదైనా సరే మండలం వాడాలి అంటారు. దానికి మళ్ళీ పచ్చాలు కూడా చెప్తారు. అందుకు భయం వేసి వెళ్ళరు. ఇదైతే ఏముంది, కట్ చేసి కుట్టేసి పడేస్తారు. దీనికి అలా కాదు, సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు కదా. చర్మ సౌందర్యం పెరుగుతుంది. దీనికి ప్లస్ దీని జ్యూస్లో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. రక్త శుద్ధి చేస్తుంది. రక్తంలో ఏమైనా పురుగులు ఉంటే, నల్లేరు కడుపులో పురుగులుంటే బాగు చేస్తుంది అన్నా కదా, దానిమ్మ పండు జ్యూసు రక్తంలో కనుక పురుగు ఇన్ఫెక్షన్స్ అంటారు కదా, బ్యాక్టీరియా, బ్లడ్లో ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా ఉంది అంటారు.
అవును
ఎన్ని మందులు ఇస్తాడు యాంటీబయాటిక్స్?
అవును,
దానికన్నా ఈ దీని పవర్ ఎక్కువైపోతుంది. రోగం పక్కన పెట్టేస్తే యాంటీబయాటిక్స్ ఎక్కువైపోయి వాడు నీరసించిపోతాడు.
యాంటీబయాటిక్స్ ఎక్కువ.
అలాంటప్పుడు ఏం చేయాలంటే, అలాంటి డౌట్ వచ్చింది లేదా డాక్టర్ కనుక మనకి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్తే రోజు 3 సార్లు, మధ్యాహ్నము, ఉదయం, రాత్రి. రాత్రి అంటే ఎప్పుడైనా సరే 6 దాటిన తర్వాత జ్యూసెస్ తాగకూడదు, అంతకు ముందే తాగాలి.
అవును.
ఆ 6 లోపల మీరు తాగేసి 3 గ్లాసులు తాగితే 1 మంత్లోనే క్యూర్ అయిపోతుంది. మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే బ్లడ్ క్యూర్ అయింది అని వస్తుంది రిపోర్ట్. ఎన్ని ఔషధాలు ఉన్నాయి.
ఓకే విజయలక్ష్మి గారు, ఆయుర్వేద శాస్త్రం ప్రకారంగా అసలు దానిమ్మకు ఇచ్చేటువంటి ఆరోగ్య ప్రయోజనాల గురించి చాలా అద్భుతంగా మీదైన శైలిలో వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.